ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో సుందరకాండ యొక్క ప్రాశస్తము, సుందరకాండ పారాయణ చేయడం వల్ల కలిగే ఫలితాలు ఏంటి, ఎవరు చేయాలి, ఏ సమస్యలకు చేయాలి అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తున్నారు. ఈ సుందరకాండలో 68 సర్గలు ఉంటాయి. ఈ 68 సర్గల్లో శ్లోకాలు 2880 శ్లోకాలు ఉంటాయి. ఈ శ్లోకాలను సామాన్యంగా చాలామంది కూడా సుందరకాండ పారాయణం ఎలాంటి కామ్యాలు లేకపోయినప్పటికీ, కోరికలు లేకపోయినప్పటికీ కూడా ఉగాది నుండి వసంత రాత్రుల్లో శ్రీరామ వరకు 9 రోజులు కూడా పారాయణ చేస్తారు. అలా కాకుండా 16 రోజులు కూడా చేస్తారు. కొందరు 40 రోజులు దీక్ష చేసుకొని చేస్తారు. రోజుకు సరుకు చొప్పున కూడా చేసుకోవచ్చు వీరు. అట్లా చేసుకుంటూ పోతే కూడా ఒక 40-50 రోజులు ఒకటి చేసుకోవచ్చు. ఏదో ఒక ప్రత్యేకమైన కోరిక ఉంది, పిల్లలు భయపడుతున్నారు, పిల్లలు చదువులు వృద్ధి చెందడం లేదు, వివాహాలు కావడం లేదు. ముఖ్యంగా వివాహాలు కావడం లేని వారు మాత్రం ఈ సుందరకాండ పారాయణ చేస్తే తప్పకుండా వారికి ఒక నెల ఈ పారాయణ పూర్తి చేసిన నెలలో ఒకటి వీరికి వివాహ ప్రయత్నాల్లో వివాహాలు విజయం లభిస్తుంది, వివాహాలు కలిసి వస్తాయి. అలాగే ఏదైనా కోర్టు కేసులు సమస్యలు ఉన్న భూతగాదాలు ఉన్నా కూడా ఇలాంటి విషయాల్లో కూడా మీరు ఏదైనా సుందరకాండ పారాయణ చేస్తే అధిక శుభోదాలు లభిస్తాయి. అయితే ఈ సుందరకాండ పారాయణ చేయడానికి ఏమైనా నెలలు నిష్ట ఉందంటే ఎలాంటి నిష్ట అంటూ ఏమి ఉండదు. దీన్ని మన మనసులో సంకల్పం చెప్పుకొని చేసుకుంటే సరిపోతుంది. దీన్ని పారాయణ చేసిన తర్వాత ఆంజనేయ స్వామికి ఇంట్లో ఏదైనా వడమాల వేసేయడం కానీ, లేదా మీకు వీలైతే గుడికి వెళ్ళి గుడిలో ఆంజనేయ స్వామికి మంగళవారం శనివారాల్లోనూ వడమాల వేయించి ఆంజనేయ స్వామి పూజ చేయించరండి, మీకు తప్పకుండా ఫలితం లభిస్తుంది. అయితే ఈ మొత్తం సుందరకాండ పారాయణం చేస్తే ఎంత ఫలితం లభిస్తుందో అలాగే ఇందులో కొన్ని శ్లోకాలు చేయడం వల్ల కూడా మీకు అదే ఫలితం లభిస్తుంది. ఆ శ్లోకాలు ఏంటంటే 13వ సర్గలోని 58, 59వ శ్లోకాలు. అవి ఏంటంటే స ముహూర్తం ఇవ జాత జాత్వా చింతాగ్రతేంద్రియ ఉదిష్టన్ మహాతేజ హనుమాన్ మహాతాత్మజ నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవే చ తస్మై జనకాత్మజాయ నమోస్తు చంద్రార్క యమా నిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్య అనే శ్లోకాన్ని 2 వీటిని.